హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా రామతీర్థంలోని రాముల వారిని దర్శించుకోవడానికి మా ఫ్యామిలీతో నేను వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఇది రామతీర్థ జంక్షన్లో ప్రవేశం ద్వారా దీన్ని దాటిన తర్వాత చంపావతి నది వస్తుంది. చంపావతి నది మీద నుంచి మనం రామతీర్థం వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇప్పుడే రామతీర్థంలోకి ప్రవేశించాం. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి భక్తులు చాలామంది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఆటో దిగి మేము గుడివైపుగా నడుచుకొని వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఇది గుడి యొక్క ఉత్తర ద్వారం. ఇక్కడ చాలా కోలాహలంగా ఉంది. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ గుడి ముందున మెట్ల దగ్గర కొబ్బరికాయలు కొట్టి పూజ చేస్తున్నారు. మా అమ్మ ప్రతి మెట్లకి బొట్లు పెడుతుంది. ఫ్రెండ్స్, మేము ఇప్పుడు 50 రూపాయల టికెట్ తీసుకుని లైన్లో నుంచి గుడి లోపలికి వెళ్తున్నాము.
శ్రీరామ్ జయ రామ్ జయ రామ్, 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 శ్రీరామ్ జయ రామ్ జయ రామ్.
జై శ్రీరామ్.
కొండ మీద నందరచినావా చేసాము నీ సేవ చేసాము.